శ్రీ మహాగణాధిపతి నమ ఐ మహా సరస్వతి నమ శ్రీ లలితాంబికాదేవి నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా అంటే మాస ఫలితాలు పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి ఏమిటి ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టు విధంగానే ఈ మాసము కూడా చెప్పుకోవడం జరుగుతుంది ఈ నెల కూడా అయితే ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉపయోగాలు ఉండబోతున్నాయి ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేది తెలియజేస్తాను వాటి యొక్క పరిహారాలు కూడా చెబుతాను నేను ఆ చెప్పినవి చెప్పినట్టుగా చేసుకోండి తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను ఎక్కువగా డబ్బులు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు ఎంతో తీవ్రమైనటువంటి దోషాలు జాతకములో ఉంటేనే మనము ఆ పరిష్కారాలు ఏమిటనే చూడాలి లేకపోతే దైనందిన జీవితంలో రెగ్యులర్గా జరిగేటువంటివి ఏ విధముగా అయితే మనం చేసుకుంటామో అవి కొన్ని పాటిస్తే ఏ ఏ మాసములో ఎటువంటివి పాటిస్తే మేలు అనేటువంటిది మనకు ఉన్నది ప్రామాణికముగా ఉదాహరణకు మామూలుగా కా మనము ఈ నవంబర్ లో కార్తీక మాసం అంతా కూడా దీపాలు ఏ విధముగా పెట్టుకుంటే మేలు జరుగుతుంది ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ దోషాలు పోవాలి అనేటువంటి దానిలలో చేసుకునేటువంటి భాగాల్లో ఇది దీని అర్థము అయితే ఇప్పుడు ఈ శ్రావణ మాసము ఆగస్టు నెల అంతా కూడా శ్రావణ మాసము ఉన్నది ఈ శ్రావణ మాసంలో ఏం చేసుకుంటే నెలాఖరు వరకు మీకు మేలు జరుగుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను అవి పాటించు చూడండి మీకే తెలుస్తుంది మిథున రాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ఆరోగ్య పరంగాను వ్యాపార పరంగాను ఉద్యోగ పరంగాను అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది అయినప్పటికీ చిన్న ఇబ్బంది ఏదో ఒకటి కలిగేటువంటి పరిస్థితి అనేది ఉంటూ ఉన్నది వేసేటువంటి అడుగులు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వేయండి విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఇంట్లో ఎవరైనా అనారోగ్యముతో ఉండేటువంటి వాళ్ళు ఉంటే వాళ్లకు తప్పకుండా ఆరోగ్యము పూర్ణముగా బాగయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి ఆధ్యాత్మికం వైపు మీ యొక్క నడక అనేటువంటిది పడుతుంది కొన్ని ఆధ్యాత్మికకు సంబంధించినటువంటి పనులు చేస్తారు అంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొని అవి చేయడం జరుగుతుంది గాక శుభకార్యాలకు వెళ్ళాలి అనేటువంటి దానికి పిలుస్తారు వీళ్ళ నుంచి ఎప్పుడు పిలుపు రాలేదు ఇప్పుడు వచ్చింది వెళదామా వద్దా అనేటువంటి ఆలోచనలు చేయటం కూడా జరుగుతుంది గాక ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బంది కలగవచ్చును పై అధికారుల నుండి కానీ తర్వాత మళ్ళీ కూడా ఆ ఇది తెలుసుకొని దాన్ని సర్దుకునేటువంటి దిశగా మీ యొక్క అడుగులు ఉండబోతూ ఉన్నాయి అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా జరుగుతాయి ఏ నష్టము అనేటువంటిది లేకపోయినా ఎక్కువగా లాభము అనేటువంటిది కూడా ఉండదు గాక మధ్యస్థముగా ఏది రావాలనో అంతే మీ చేతికి అందుతుంది గాక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చిన్నపాటి ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుని ముందుకు వెళితే మీకు యోగదాయకముగా ఉంటుంది విద్యార్థిని విద్యార్థులకు అనుకూలవంతముగా ఉన్నది సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కళాత్మకమైనటువంటి రంగాలలో అంటే సాహిత్యము లేదా ఇంకేమైనా ఫైన్ ఆర్ట్స్ నేర్చుకున్నటువంటి వాళ్లకు వీళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తున్నాను పోలీసు డిపార్ట్మెంట్ లో ఉండేటువంటి వాళ్లకు కొంచెం యోగదాయకముగా ఉన్నది ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించుకోవాలి అని కోరికతో ఉండేటువంటి వాళ్ళు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే అమ్మవారికి పసుపు కుంకుమ రెండు ఒక కిలో కిలో మీరు సమర్పించండి అమ్మవారి గుళ్ళో మీ పేరుతో తప్పకుండా మీకు మేలు జరుగుతుంది జయోస్థు మీనరాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా మంచి అనుకూలతలు ఏర్పడబోతూ ఉన్నాయి అన్ని గ్రహస్థితులు అనుకూలవంతముగా ఉన్నాయి ఎప్పటి నుంచో మీరు కావాలి అనుకునేటువంటి పనికి శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు ఆ పని శ్రీకారం అవుతుంది మీకు అడ్డం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గతంలో వచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మీకు అనుకూలవంతముగా మారుతారు అయిన వాళ్లల్లోనూ దూరపు బంధువులలోను మిమ్మల్ని వద్దు అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావటం అనేటువంటిది జరుగుతుంది భూపరమైనటువంటివి ఇవన్నీ కూడా మీకు అనుకూలిస్తున్నాయి ఆకస్మికమైనటువంటి ధనలాభం నాకు రాబోతుంది పలానప్పుడు అనేటువంటి విషయం మీకు తెలుస్తుంది గాక ఒక నిర్ణయం చేసుకోగలుగుతారు అనుకూలవంతముగా అంతేకాకుండా రక్త సంబంధీకులు అనేటువంటి వాళ్ళు దూరమైనటువంటి వాళ్ళు దగ్గర అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి అంతేకాకుండా దూర ప్రయాణాలు చేసి ఆ ప్రయాణాల వలన మేలు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి ఆరోగ్యపరముగా సమయానికి తినడం సమయానికి నిద్ర అనేటువంటిది పెట్టుకోండి ధనపరముగా వ్యాపార పరముగా ఎటువంటి ఇబ్బందులు లేవు అన్ని అనుకూలతలు ఏర్పడతాయి ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి ఉద్యోగాలు లభించేటువంటి పరిస్థితులు వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు లోన్లు అవన్నీ కూడా రావడం జరుగుతుంది కాక శని యొక్క వక్ర దృష్టి అనేటువంటిది ఇందులో ఉండి చూస్తూ ఉండేటువంటి దాని వలన కొంత శ్రమ అనేటువంటిది అధికముగా ఉంటుంది శారీరకమైనటువంటి దేహం పీడ అనేటువంటిది ఉంటుంది కానీ విజయం డబ్బు డబ్బు మీద ఇవన్నీ కనపడకుండా డబ్బు కోసమే చెయ్యాలి పని కోసం చెయ్యాలి పని కావాలి అనేటువంటిది చిత్తశుద్ధితో ఏకాగ్రతతో చేయటం అనేటువంటిది ప్రారంభించి చేస్తారు మీ మనస్సులో ఉండేటువంటి భావన కొన్ని ఇబ్బందులు అయినప్పటికీ మళ్ళీ దాన్ని మనస్సును సరేలే అనుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి అలాగే మీ భార్య వైపు వాళ్ళ నుంచి కొన్ని అనుకూలతలు అనేటువంటివి మీకు పెరుగుతాయి అనుకూలిస్తుంది అన్ని రకాల యోగవంతముగానే ఉన్నది విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు కళాత్మకమైనటువంటి సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు మంచి అనుకూలతలు పెరగబోతూ ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు స్వామికి అమ్మవారికి తులసిమాల అనేటువంటిది సమర్పించండి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది ఈ మాసంలో ఎన్నిసార్లు సమర్పించినా మీకు చేతనైన సార్లు తులసిమాల సమర్పించండి తప్పకుండా మేలు జరుగుతుంది జయోస్థు